అందరికీ నమస్తే. నయా వంచకుడు కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి. ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే మిత్రులారా, ఒక్కసారి మీరు అందరూ కొడంగల్ ప్రజలందరూ గమనించాల్సిన అవసరం ఉంది. పట్నం నరేందర్ రెడ్డి రెండు వేల పద్దెనిమిది ఎన్నికలకు ముందు ఎక్కడనో షాబాద్ నుంచి రాజకీయ భిక్ష కోసం కోడంగల్కి వచ్చిండు. కోడంగల్ చౌరస్తా సాక్షిగా ఆనాడు కేటీఆర్ పట్నం నరేందర్ రెడ్డి గారిని కోడంగల్లో గెలిపించి కారులో పట్నం పంపండి, కోడంగల్ నియోజకవర్గాన్ని నేను దత్తత తీసుకుంటా, సిరిసిల్ల సిద్దిపేటను మించి అభివృద్ధి చేస్తాని ఒక మాటలు చెప్తే, ఆ మాటలు విన్నటువంటి మన కొడంగల్ ప్రజలు అమాయకులు పట్నం నరేందర్ రెడ్డి గారిని కారులో పట్నం పంపిస్తే గెలిపించి పట్నం నరేందర్ రెడ్డికి ఈ ప్రాంతానికి ఏమన్నా అభివృద్ధి చేస్తాడని మనం అనుకుంటే ఈ ప్రాంతానికి చిల్లి రూపాయి తీసుకురాలేదు, కానీ ఇక్కడ నుంచి మూటలు మూల్యాలు తీసుకొని పట్నం పోయిండు మిత్రులారా. ఒక్కసారి పట్నం నరేందర్ రెడ్డి గత ఐదేండ్లు ఏ రకంగా ఈ ప్రాంతాన్ని విధ్వంసం చేసిండు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులను ఏ రకంగా వాడుకొని కరివేపాకులాగా వదిలిపెట్టిండు, ఏ రకంగా కార్యకర్తలకు శటగోపం పెట్టిండు. ఒక సామెత ఉంటుంది మన ప్రాంతంలో, గురాతం తప్పిన పీనుగానంట మోసినోని ముఖం మీద చేసిందంట. అట్లా పట్నం నరేందర్ రెడ్డి తన గెలుపు కోసం పనిచేసినటువంటి నాయకులను ఏ రకంగా వంచనకు గురి చేసిండో మీకు సంపూర్ణంగా చెప్పే ప్రయత్నం చేస్తా. ముఖ్యంగా రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో కోడంగల్ నియోజకవర్గానికి రావడంతో ఇక్కడ ఉన్నటువంటి సీనియర్ నాయకులు ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి గురునాథ్ రెడ్డి గారిని, పాప మా పెద్ద మనిషి ఎనభై ఏండ్ల ఏజ్లో కూడా ఊరూరు తిరిగి పట్నం నరేందర్ రెడ్డి గెలుపు కోసం ప్రయత్నం చేస్తే కేసీఆర్ కూడా చెప్పిండ్రు, పెద్దలు గురునాథ్ రెడ్డి గారు పట్నం నరేందర్ రెడ్డిని గెలిపించుకొని వస్తే మిమ్మల్ని గుండెల్లో పెట్టుకొని చూస్తా అని ఆయన కూడా చెప్తే, పట్నం నరేందర్ రెడ్డి గెలుపు కోసం ఆయన కాలుకు బల్పం కట్టుకొని ఊరూరు తిరిగి పట్నం నరేందర్ రెడ్డిని గెలిపిస్తే గురునాథ్ రెడ్డి గుండెల్లో గుణపం తిప్పినటువంటి ఘనత పట్నం నరేందర్ రెడ్డికి దక్కుతుంది. చిన్న పోస్టు, మహబూబ్ నగర్ డిసిసి బ్యాంక్ చైర్మన్గా అవకాశం వస్తే ఆ పదవి రాకుండా కూడా పట్నం నరేందర్ రెడ్డి అడ్డుకున్నారు. అదొక్కటే కాదు, కొడంగల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి గురునాథ్ రెడ్డి భూములను కూడా గుంజుకోవాలని పట్నం నరేందర్ రెడ్డి కుట్రాలు చేసిండు మిత్రులారా. ఒక గురునాథ్ రెడ్డే కాదు, పట్నం నరేందర్ రెడ్డి గారికి పిల్లనిచ్చినటువంటి మామ అయినటువంటి ఎవరైతే వ్యక్తి ఉన్నాడో సీనియర్ నాయకుడు ఆయన కూడా జగన్నాథ్ రెడ్డి గారిని కూడా ఆయనను కూడా ఆర్థికంగా అన్ని వాడుకొని ఈయన ఎన్నికల్లో ఆయన పాల్గొని అన్ని రకాల పనిచేస్తే ఆయనను కూడా వంచన గురి చేసిండు. ఆయన సమీప బంధువు అయినటువంటి హనుమంత్ రెడ్డి కావచ్చు, అదేవిధంగా ఇంకా చాలామంది ప్రకాష్ రెడ్డి కావచ్చు, కోస్గి మాజీ మున్సిపల్ అధిక మున్సిపల్ చైర్మన్ భర్త అయినటువంటి రాజేష్ కావచ్చు, అదేవిధంగా కోడిగంటి హరి కావచ్చు, ఇట్లా చెప్పుకుంటూ పోతే దాదాపు రెండు వేల ఇరవై మూడు ఎన్నికలకు ముందు వంద మంది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి నాయకులందరూ కూడా ఆనాడు పార్టీని వదిలేసిండ్రు. అది భీమిరెడ్డి కావచ్చు, ఇంకా ఇంకోరు కావచ్చు, ఇంకోరు కావచ్చు, ఇట్లా రకరకాల నాయకులు మొత్తము ఆ రోజు బీఆర్ఎస్ పార్టీకి వదిలేసిండ్రు అంటే కూడా పట్నం నరేందర్ రెడ్డి అరాచకాలని మాత్రం చెప్పొచ్చు మిత్రులారా. ప్రతి క్రషర్ మిషన్ల దగ్గర లంచాలే, ప్రతి ఇటుక బట్ల దగ్గర లంచాలే, ప్రతి పెట్రోల్ బంక్ దగ్గర లంచాలే, ప్రతి రియల్ ఎస్టేట్ దగ్గర లంచాలే. లంచం ఇస్తే మంచం ఎక్కుతాడు అన్నట్టు ఒక సామెత ఉంది. ఆ రకంగా చేసి ప్రతి పోలీస్ స్టేషన్లో కూడా ప్రతి ఈ కొడంగల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని మండలాల్లో ఉన్నటువంటి పోలీసులు ప్రతి ఎస్ఐ సర్కిల్ ఇంత, సిఐ ఇంత కప్పం కట్టేటోళ్ళు పట్నం నరేందర్ రెడ్డికి. ఒక్క పోలీసు ఎస్ఐ కూడా ఈ ప్రాంతంలో ఆరేడు నెలలు కూడా డ్యూటీ చేయలేదు అంటే పట్నం నరేందర్ రెడ్డి ఆ రకంగా అరాచకాలు సృష్టించిండు. ఒకటి కాదు రెండు కాదు, ఆయన ఏ రకంగా విధ్వంసాలు చేసిండో ఆ ఆ రోజు ఈ ప్రశాంతంగా ఉన్నటువంటి కొడంగల్లో ఆయన ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి నాయకుల మీద కూడా దాడులు చేపించిండు, దాందాగిరి చేసిండు, దాదాగిరి చేసిండు. ఇక్కడ మొత్తం ప్రశాంతంగా ఉన్నటువంటి కొడంగల్ బిడ్డల మీ మధ్యలో చిచ్చులు పెట్టే ప్రయత్నం చేసిండు. కొంతమంది రౌడీలని, కొంతమంది లంగల్ని దొంగల్ని ఎంటేసుకొని ఆ కొడంగల్లో ఉన్నటువంటి క్యాంప్ ఆఫీస్ని కూడా తాగుబోతుల అడ్డా కింద మార్చేసిండు. మనం చూసినాం కొడంగల్లో కొంతమంది ఉంటారు, కొంతమందిని చిల్లర బేగాలను పెట్టుకొని మా మీద కూడా స్వయంగా దాడులు చేసే ప్రయత్నం చే చేపించిండు. భౌతికంగా లేకుండా చేయాలని కూడా కుట్రలు పన్నిండు. ఒక రౌడీలాగా ఎమ్మెల్యేనని మర్చిపోయి ఒక రౌడీలాగా మారి కట్టెలు పట్టుకొని కొడంగల్లో విధ్వంసం వీరంగం చేసినటువంటి ఘనత పట్నం నరేందర్ రెడ్డి గారికి దక్కుతుంది. ఒకటారోండు ఆయన చెప్పుకుంటూ పోతే ఇటీవల జరిగినటువంటి సర్పంచ్ ఎన్నికల్లో కూడా స్థానిక బీఆర్ఎస్ పార్టీ నాయకుల్ని పట్టించుకోకుండా ప్రధానమైనటువంటి నాయకుల్ని పక్కన పెడితే ఈయన ఇష్టం వచ్చిన వాళ్ళని, ఈయన అడుగులకు మడుగులు ఎత్తేటోళ్ళని, ఈయనకు లంచాలు ఇచ్చేటోళ్ళకి టికెట్లు ఇచ్చిండంట. చాలా వరకు చాలా సీట్లు ఓడిపోయే వరకు ఇక ఏం చేయాలో తెలియక బిడ్డ గనక అల్లుని మీద మొత్తుకున్నట్లు స్థానిక నాయకుల మీద ఏడ్చే ప్రయత్నం చేసిండు.
నీ అరాచకాలు ఒక్కొక్కటి కావు నరేందర్ రెడ్డి చెప్పుకుంటా పోతే. ఇటీవల చూసినాం, పట్నం నరేందర్ రెడ్డి గారి తీరుకు వ్యతిరేకంగా కొంతమంది నాయకులు, ముఖ్యమైనటువంటి నాయకులు దుద్యాల మండలంలోని ఒక ఫామ్ హౌస్లో మీటింగ్ ఏర్పాటు చేసి ఈ పట్నం నరేందర్ రెడ్డి ఇక్కడ చేస్తున్నటువంటి అరాచకాలను, ఆయన చేస్తున్నటువంటి మోతెపరిని మొత్తం అధిష్టానం దృష్టికి తీసుకెళ్లాలని చెప్పి వాళ్ళందరూ కలిసి ఒక ఫామ్ హౌస్లో వాళ్ళు ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని ఇక్కడ ఏ రకంగా జరుగుతుంది కొడంగల్లో, మరి కేటీఆర్ అయితే భవిష్యత్తులో రేవంత్ రెడ్డి నూడగొడతాని ఆయన కుట్రలు వన్నుతున్నాడు, మరి ఇక్కడ పట్నం నరేందర్ రెడ్డి గారి పరిస్థితి ఏ రకంగా ఉన్నదంటే ఆయనను చూసుకున్నట్లయితే వార్డు మెంబర్ కూడా గెలిచే పరిస్థితి లేదు అని చెప్పి చాలామంది నాయకులు ఒక మీటింగ్ పెట్టుకుంటే ఆ మీటింగ్లో ప్రధానమైనటువంటి నాయకులు చాలామంది ఈ పట్నం నరేందర్ రెడ్డి వ్యతిరేకంగా అధిష్టానం కేటీఆర్ దృష్టికి తీసుకెళ్లాలని వాళ్ళు ప్రయత్నం చేస్తే వాళ్ళని అందరినీ కూడా పక్కన పెట్టి కొంతమంది మైనార్టీ నాయకులని ఈయన ఇబ్బందులకు గురి చేసే ప్రయత్నం చేస్తున్నాడు. ముఖ్యంగా అది సలీం కావచ్చు, శాంత్ పాషా కావచ్చు, మరికొంతమంది మైనార్టీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నాయకు సంబంధించినటువంటి నాయకులను ఇబ్బందులకు గురి చేసే ప్రయత్నం కూడా చేస్తున్నాడు. కొడంగల్లో ఉన్నటువంటి మైనార్టీ మిత్రులారా, మీరు ఆలోచన చేయండి. పట్నం నరేందర్ రెడ్డికి పట్టం కట్టడానికి మీరందరూ కూడా కృషి చేసిండు ఆ రోజు. మద్దూరులో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, కొడంగల్ కావచ్చు, కోస్గి కావచ్చు, ఈ మైనార్టీ నాయకులందరూ కూడా ఆ రోజు ఆయన గెలుపు కోసం ప్రయత్నం చేస్తే ఈ రోజు కొడంగల్లో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది చెంచగాళ్ళని అడ్డం పెట్టుకొని ఇదే మైనార్టీలను కూడా తొక్కే ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టి మైనార్టీలంతా కూడా కూడా ఈ పట్నం నరేందర్ రెడ్డి అరాచకాలకు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ఇటువంటి వ్యక్తులు ఈ కొడంగల్ ప్రాంతం నుంచి తరిమి కొట్టాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. దేన్ని వదలలేదు, నేను చెప్తున్నా కదా, దేన్ని వదలకుండా ఈ కొడంగల్ ప్రశాంతంగా ఉంటుంది. ప్రశాంతంగా ఉన్నటువంటి కొడంగల్లో ఏ పార్టీ గెలిచినా ఎన్నికల వరకే రాజకీయం చేస్తుండ్రి, తర్వాత అందరు కలిసిమెలిసి అన్నదమ్ములుగా ఉంటుండ్రి. కానీ అన్నదమ్ములుగా ఉన్నటువంటి ఈ కొడంగల్లో శత్రుత్వం పెంచి ఒకరికొకరి మధ్యలో విధ్వంసాలు సృష్టించి అందరిని మొత్తం ప్రశాంతంగా ఉన్నటువంటి రాజకీయ నాయక మొత్తం ప్రశాంతంగా ఉన్నటువంటి వాతావరణాన్ని మొత్తం చెడగొట్టిండు రేవంత్ రెడ్డి గారు కూడా. మిత్రులారా, రెండు వేల తొమ్మిది నుంచి ఇక్కడ ఉంటున్నాడు. ఏ రోజు పార్టీల మధ్యన చిన్న చిన్న నాయకుల మధ్య తగాదాలు పెట్టలేదు. కానీ కానీ ఈయన వచ్చిండంటేనే ఇక్కడ ఒక విధ్వంసం సృష్టించే ప్రయత్నం చేసిండు. కాబట్టి ఇటువంటి విధ్వంసకారులకు మనం బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది మిత్రులారా. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఈ ప్రాంతానికి గత సుదీర్ఘకాలంగా స్వాతంత్రం వచ్చినప్పుడు వచ్చినప్పటి నుంచి కూడా న్యాయం జరగలేదు, అభివృద్ధి కాలేదని చెప్పి రేవంత్ రెడ్డి గారు పెద్ద ఎత్తున ఇక్కడ నిధులు తీసుకురావాలని చెప్పి ఆయన ప్రయత్నం చేస్తుంటే వాటిని కూడా పట్నం నరేందర్ రెడ్డి అడ్డుకునే ప్రయత్నం చేసిండు. చూసినాం మనం, లగచర్లలో ఇండస్ట్రియల్ కారిడార్ కోసం ప్రభుత్వం భూసేకరణకు నోటిఫికేషన్ ఇస్తే అధికారులను కొంతమంది రైతుల్ని రెచ్చగొట్టి అధికారుల మీద దాడులు చేసే ప్రయత్నం చేసిండు. అదేవిధంగా కొడంగల్ ప్రాంతానికి నీళ్లు తీసుకురావాలని చెప్పి మక్తల్, కొడంగల్, నారాయణపేట లిఫ్ట్ ఇరిగేషన్కు దాదాపు ఐదు వేల కోట్ల రూపాయలతోని టెండర్లు పిలిస్తే దాని మీద కూడా నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కేసులు వేయించి ఈ ప్రాజెక్టుల్ని కూడా అడ్డుకోవాలని చేస్తున్నాడు. మరి ఈ ప్రాంతానికి నీళ్లు రావద్దు, ఈ ప్రాంతానికి నిధులు రావద్దు, ఈ ఈ ప్రాంతానికి ఫ్యాక్టరీలు రావద్దు, ఈ ప్రాంతానికి విద్యాలయాలు రావద్దు. మరి ఈ ప్రాంతం వాళ్ళు అడక తినాలా మిత్రులారా? కావున మిత్రులారా, కొడంగల్ ప్రజలారా, మనమందరం కూడా మనమందరం కూడా పార్టీలకు అతీతంగా రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రికి మనము మద్దతు నిలవాల్సిన అవసరం ఉంది. ఈ టైం తప్పితే ఇంకా కొడంగల్ ఇంకా పది తరాలు మారినా ఈ కొడంగల్ బిడ్డల బతుకు మారది. ఈ కుట్రలు చేసేటటువంటి పట్నం నరేందర్ రెడ్డి కావచ్చు, నారాయణపేట మాజీ ఎమ్మెల్యే రాజేశ్వర్ రెడ్డి కావచ్చు, ఈ గుంతనక్కల్ని, ఈ ప్రాంతానికి అన్యాయం చేస్తున్నటువంటి గుంతనక్కల్ని ప్రాంతం వాడైతే ప్రాంతంలోనే పాతి పెడదాం రాజకీయంగా, ప్రాంతేతరుడైతే ప్రాంతం పొలిమేర దాటిదాకా తరిమి కొట్టే విధంగా మనం అందరం పార్టీలకు అతీతంగా కృషి చేయాల్సిన అవసరం ఉంది. ఏ మన ప్రాంతం సిరిసిల్ల, సిద్దిపేట, గజ్వేల్కు, కుప్పం, పులివెందులకు ధీటుగా అభివృద్ధి చెందొద్దా? రేవంత్ రెడ్డి గారు కలలుగా అంటున్నారు, కొడంగల్ ప్రాంతాన్ని దేశంలోనే ఒక ఒక ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతా, ఢిల్లీకి నోయిడా ఏదా ఏ రకంగా ఉన్నదో తెలంగాణ రాష్ట్రానికి ఒక ఎడ్యుకేషనల్ హబ్గా, ఇండస్ట్రియల్ కారిడార్గా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తా అని చెప్పిండు, చేస్తున్నాడు. మనం చూసుకున్నట్లయితే మిత్రులారా, ఔటర్ రింగ్ రోడ్ నుంచి కోడంగల్ వరకు పది లైన్లతో ఒక రేడియల్ రోడ్ కూడా రాబోతున్నది. ఈ దేశంలో పేరెన్నికగాంచినటువంటి విద్యా సంస్థలు మొత్తం కొడంగల్ ప్రాంతంలో ఉన్నటువంటి లగచర్ల, అక్కింపేట, పోలేపల్లికి రాబోతున్నాయి. అది సైనిక్ స్కూల్ కావచ్చు, యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ కావచ్చు, medical college, veterinary college, engineering college, అదేవిధంగా సీఎం గెస్ట్ హౌజు, అదేవిధంగా స్పోర్ట్స్ కాంప్లెక్స్లు, indoor stadium, swimming pool, cricket stadium, fire engine, ఇట్లా రకరకాల పథకాలను తీసుకొని వచ్చి మన ప్రాంతాన్ని రేవంత్ రెడ్డి గారు అభివృద్ధి చేస్తున్నాడు. కాబట్టి మిగతా ప్రాంత నాయకులారా, మీరు కూడా చూస్తాం, సిరిసిల్ల, సిద్దిపేట, గజ్వేల్ చూస్తే వేరే పా వేరే పార్టీకి సంబంధించినటువంటి నాయకులే ఉండరు. మనం కూడా అందరం ఏకదాటి మీదకి వచ్చి రేవంత్ రెడ్డి గారు నామినేషన్ వేసుకో వేసి హైదరాబాద్ నుంచి కొడంగల్కు రాకుండా కానీ లక్ష ఓట్లకు పై మెజార్టీతో గెలిపించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి పార్టీలకు అతీతంగా ఎవరు కుట్రాలు చేసినా, కుతంత్రాలు చేసినా వాళ్ళందరినీ ఈ ప్రాంతం ద దాటే వరకు తరిమి కొట్టి ఈ ప్రభుత్వానికి ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి అభివృద్ధి, అదేవిధంగా మా అభిమాన నాయకుడు తిరుపతి రెడ్డి గారు ఇరవై నాలుగు గంటలు ఈ ప్రాంతానికి, ఈ ప్రజలకు, కొడంగల్ బిడ్డలకు అందుబాటులో ఉండి కొడంగల్ అభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి నాయకుల్ని మనం గుండెల్లో పెట్టుకొని ఈ ప్రాంతాన్ని అభివృద్ధి అడ్డుకునేటటువంటి వారికి తగిన బుద్ధి చెప్పే విధంగా మనం అందరం ముందుండాలని మరొకసారి కోరుకుంటున్నా. చూస్తూనే ఉండండి ఎస్ఎన్టీవీ.